ప్రస్తుతం కేటీఆర్ అరెస్ట్ అవుతారా? తెలంగాణ వ్యాప్తంగా ఇదే అంశం చర్చగా నడుస్తుంది. ప్రస్తుతం ఈ ఫార్ములా రేస్ విషయంలో ఆర్థిక అవకతవకలు జరిగాయని తెలంగాణ ప్రభుత్వం ఆరోపిస్తూ కేటీఆర్పై కేసు కూడా నమోదైంది. నాన్ బెయిలబుల్ కేసు అయితే నమోదైంది. అయితే ఏ క్షణమైనా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు పోలీసులు అని ప్రస్తుతం రాజకీయంగాను ఇటు బీఆర్ఎస్ అభిమానుల్లో కూడా ఒక ఆందోళన అయితే నెలకొంది. ప్రస్తుతానికి బీఆర్ఎస్ రాష్ట్ర భవన్ తెలంగాణ భవన్ వద్ద అయితే ప్రస్తుతం టెన్షన్ టెన్షన్ పరిస్థితి అయితే నెలకొని ఉంది. అక్కడ పోలీసులను మోహరించడము, ఏ క్షణమైనా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని పోలీసులు అరెస్ట్ చేస్తారనే వార్త ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా దావానంలో వ్యాపిస్తూ ఉంది. అయితే ఈ ఈ ఫార్ములా రేస్లో కేటీఆర్ దాదాపు యాభై నాలుగు కోట్లు అంటే యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయలని ఆర్థిక అవకతవకలు ఇందులో జరిగాయని ప్రభుత్వం అయితే ఆరోపిస్తూ ఉంది. ఈ విషయంపై ఇప్పటికే కేసీఆర్ పైన కేసు నమోదైంది. అయితే ఈ ఈ ఈ ఫార్ములా రేస్ విషయంలో అసెంబ్లీలో చర్చించేందుకు తమకు సమయం కావాలని ఇప్పటికే కేటీఆర్ కోరడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ పార్టీ సభ్యులు కూడా అసెంబ్లీలో ఈ విషయం చర్చ చర్చకు రావాలని పట్టుబడుతూ ఉన్నారు. ఈ విషయంలో ప్రస్తుతం అసెంబ్లీలో అటు ప్రతిభ ప్రభుత్వానికి అలాగే ప్రతిపక్షానికి మాత్రం తీవ్ర చర్చ అయితే నడుస్తూ ఉంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు పేపర్లు వేసుకునే అంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నా ఉన్నాయి. మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు కూడా ఈ ఫార్ములా రేస్ విషయంలో ఖచ్చితంగా చర్చ జరగాలని పట్టుబట్టారు. అయితే భూభారతి ఈ చట్టం పైన చర్చ చేసిన తర్వాత తర్వాత పెడతాము ఈ ఫార్ములా రేస్పై చర్చ అని స్పీకర్ ప్రసాద్ చెప్పినప్పటికీ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్లు మాత్రం అప్పటికప్పుడు చర్చ చేయాలని పట్టుబట్టారు. సో ఈ విషయం పైన అసెంబ్లీలో ఒకవైపు చర్చ నడుస్తుండగానే మరోవైపు కేటీఆర్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేసేందుకు పోలీసులను అయితే తెలంగాణ భవన్ వద్ద మోహరించినట్లు అక్కడైతే ప్రస్తుతం పరిస్థితి మాత్రం చాలా టెన్షన్ టెన్షన్ వాతావరణంగా ఉంది. మరి ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణ రాజకీయం ఎలా మారబోతుంది మాత్రం ప్రస్తుతం అందరిలో ఒక ఆసక్తి అయితే నెలకొందా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం కేసీఆర్ తెలంగాణలో ఓటమి పాలైన తర్వాత, బీఆర్ఎస్ ఓటమి పాలైన తర్వాత ఆయన పెద్దగా బయటికి రావడం లేదు, ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. పార్టీని కావచ్చు మొత్తంగా కేటీఆరే తన మొత్తం భుజాలపైన వేసుకొని అయితే చూసుకుంటున్నా ఉన్నారు. ప్రభుత్వం యొక్క ప్రభుత్వాన్ని ఎదుర్కోవడం కానీ, ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడం కానీ ఇవన్నీ కూడా కేటీఆర్ ఒక్కళ్ళే ముందుండి నడిపిస్తున్నారు. అటు ఓడిపోయిన పార్టీకి భరోసానిస్తూ అండగా నిలబడేది మాత్రం ఇక్కడ కేటీఆర్ ఒక్కళ్ళే కనిపిస్తున్నారు. మరి ఇలాంటి టైంలో ప్రభుత్వం కేటీఆర్ని కనుక అరెస్ట్ చేసి జైల్లో పెడితే మరి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి అనే ఒక ఆందోళన మాత్రం ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తలో కూడా నెలకొని ఉంది. మరి ఈ అంశం ఎటువైపు దారితీస్తుంది, కేటీఆర్ని ఇప్పుడే అరెస్ట్ చేస్తారా లేదా, దీనిపైన ఏ విధంగా విచారణ జరుగుతుంది అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా కేసీఆర్ అరెస్ట్ ఎప్పుడు అనే ఒక సస్పెన్స్ అయితే నెలకొని ఉంది. ప్రస్తుతం తెలంగాణ భవన్ వద్ద ఆ పరిస్థితి మాత్రం, ఆ ఉద్రిక్త పరిస్థితి ఒక విధమైన నిశ్శబ్దం అయితే ఆవహించింది. ఏ క్షణమైనా కేసీఆర్ని పోలీసులు అదుపులోకి తీసుకొని కోర్టుకు కావచ్చు, జైలుకు కావచ్చు తరలించే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. పైగా ఈరోజు శుక్రవారం కావడంతో ఈరోజు అరెస్ట్ చేస్తే శని ఆదివారాలు ఆదివారం సెలవు ఉండడం ఇలాంటి కొన్ని కారణాల వల్ల రిమాండ్కి తరలించవచ్చు, లేదా బెయిల్ వచ్చినా కూడా కొంచెం అంటే టెక్నికల్గా కొన్ని వర్కౌట్ కాని పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రకంగానే ప్రభుత్వం ముందస్తుగా ఆలోచించి ఒక పగడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారం అయితే పలానా టైంకి అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి దీనిపైన బీఆర్ఎస్ ప్రస్తుతానికి అసెంబ్లీలో పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం కూడా అరెస్ట్ చేసేందుకు దీనిపైన ఈ ఫార్ములా రేస్ విషయం, ఆర్థిక అవకతవకలపై ఖచ్చితంగా విచారణ చేపట్టేందుకు అటు రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చాలా పట్టుదలగా ఉంది. మరి రెండు ప్రధాన పార్టీల మధ్య జరుగుతున్న ఈ ఫార్ములాపై జరుగుతున్న ఈ వార్ అనేది ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి.